తన కొడుకు వైఎస్ రాజారెడ్డిని రాజకీయాల్లోకి తీసుకొచ్చేందుకు చేస్తున్న ప్రయత్నాలని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలు YS Sharmila రీసెంట్గా సమర్థించుకున్నారు. ఈ విషయంలో వైసీపీ తన మీద, తన కొడుకు మీద చేస్తున్న ఆరోపణల్ని ఆమె తిప్పికొట్టారు. YS Rajareddy ముమ్మాటికి వైఎస్ రాజకీయ వారసుడేనని అన్నారు. ఈ విషయంలో ఎలాంటి అనుమానాలు అవసరం లేదన్నారు. ఈ సందర్భంగా వైసీపీ తీరు మీద షర్మిల తీవ్ర విమర్శలు చేశారు. తన కొడుకు ఇంకా రాజకీయాల్లోకి అడుగు పెట్టలేదని, పెట్టకముందే వైసీపీ ఇంతలా రియాక్ట్ అవుతుందంటే అది భయమా బెదురా అని YS Sharmila ప్రశ్నించారు. వాళ్లకే తెలియనని అన్నారు. రాజారెడ్డి అని నా కొడుక్కి నామకరణం చేసింది స్వయంగా వైఎస్ఆర్ అని ఆమె చెప్పుకొచ్చారు. వైసీపీ సైతాన్ సైన్యం ఎంత అరిచి గోలపెట్టినా తన కొడుకు వైఎస్ రాజారెడ్డి అవుతాడన్నారు. ఎన్ని కుక్కలు మొరిగినా దీన్ని మార్చలేరని అన్నారు. తన కొడుకు రాజశేఖర్ రెడ్డి వారసుడని చెప్పుకొచ్చారు. చంద్రబాబు చెప్తే తన కొడుకు వస్తున్నాడని తప్పుడు ప్రచారం చేస్తున్నారని షర్మిల ఆక్షేపించారు. కష్టపడి ఒక వీడియోని మార్ఫింగ్ చేశారని, తనకి దాన్ని చూసి నవ్వొచ్చిందని, ఇంత కష్టం ఎందుకు అని ప్రశ్నించారు. తన కొడుకుని చంద్రబాబు చెప్తే తీసుకొస్తే మరి ఎవరు చెప్తే ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఆర్ఎస్ఎస్ వాదికి మద్దతుగా జగన్ నిలబడ్డారని ఆమె ప్రశ్నించారు. నిస్సిగ్గుగా ఆర్ఎస్ఎస్ అభ్యర్థికి జగన్ మద్దతు ఇవ్వడం అవమానకరమని చెప్పుకొచ్చారు. వైఎస్ఆర్ తన జీవితకాలం బీజేపీని వ్యతిరేకించారనే విషయాన్ని ఆమె గుర్తు చేశారు. వైఎస్ఆర్ బతికుంటే జగన్ చేసిన పనికి అవమానంతో సిగ్గుతో తలదించుకునేవాడన్నారు. సుదర్శన్ రెడ్డికి ఎందుకు మద్దతు ఇవ్వలేదో జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలని ప్రశ్నించారు. సుదర్శన్ రెడ్డి న్యాయ నిపుణులని, రాజ్యాంగం గురించి తెలిసినటువంటి వ్యక్తి అని చెప్పుకొచ్చారు. ఇలాంటి సుదర్శన్ రెడ్డికి మద్దతు ఇవ్వలేదు ఎందుకని నిలదీశారు. జగన్ మోడీకి దత్తపుత్రుడని, మోడీ చెప్పినట్లు ఆడుతున్నాడని షర్మిల ఆరోపించారు. వైఎస్ఆర్ మరణం వెనుక రిలయన్స్ హస్తం ఉందని చెప్పినటువంటి జగన్ అదే రిలయన్స్ వాళ్ళకి రాజ్యసభ ఇచ్చాడని గుర్తు చేశారు. మోడీ కోసం అదానికి గంగవరం పోర్టు కట్టబెట్టారన్నారు. అధికారంలో ఉన్న ఐదేళ్లు బీజేపీ అన్ని బిల్లులకి మద్దతు ఇచ్చారని, జగన్ ఏ మొహం పెట్టుకుని మద్దతు ఇచ్చావో సమాధానం చెప్పు అంటూ ఆమె మీడియా ముఖంగా సీరియస్ అయ్యారు. టీడీపీ జనసేన బహిరంగ పొత్తని, జగన్ది తెర వెనక పొత్తని షర్మిల తెలిపారు. బీజేపీ తొత్తుగా తోకపార్టీగా వైసీపీ పనిచేస్తోందని, వైఎస్ఆర్ కొడుకుగా ఏమైనా తండ్రి ఐడియాలజీ మిగిలుందా అని ప్రశ్నించారు. వైసీపీకి జెండా లేదు, అజెండా లేదు, ఐడియాలజీ కూడా లేదు అంటూ ఆమె తూర్పారు పట్టారు. జగన్ రాజకీయ వ్యభిచారం చేస్తున్నారని, మీకు దమ్ముంటే బీజేపీకి తోకపార్టీ అని ఒప్పుకోండి అన్నారు. ధైర్యం లేకపోతే చేతి మీద బీజేపీ అని పచ్చబొట్టు వేసుకోండి అన్నారు. పక్క రాష్ట్రంలో బీఆర్ఎస్ ఎవరికి ఓటు వేయకుండా మౌనంగా ఉన్నారని, వైసీపీకి ఆ మాత్రం ఇంగితం లేదా అంటూ ప్రశ్నించారు. వైఎస్ఆర్ వారసుడై ఉండి బీజేపీకి ఓటు వేయడం సిగ్గుచేటన్నారు. చరిత్రలో ఇంత దారుణమైనటువంటి వెన్నుపోటు ఎవరు ఎవరికి పొడిచి ఉండరు అంటూ YS Sharmila సీరియస్ అయ్యారు.